ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. చాలామంది ఖగోళ శాస్త్రవేత్తలకు తీరని కోరిక టైం ట్రావెల్. భూత భవిష్యత్ కాలాల్లోకి ఎలా వెళ్ళాలా అని బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. మనం సినిమాల్లో లాగా కాలంలో ప్రయాణించడం సాధ్యమేనా? స్టీఫెన్ హాకింగ్ అనే శాస్త్రవేత్త టైం ట్రావెల్ లోతైన పరిశోధన చేశారు. ఆయన సిద్ధాంతం ప్రకారం ద్రవ్యరాశి ఎక్కువగా ఉన్న చోట కాలం వేగం సగానికి తగ్గిపోతుంది. మరి ఇలాంటి పరిశోధనలు ఎన్ని చేసినా టైం ట్రావెల్ చేయడం ఎలానో ఎవరూ కనిపెట్టలేకపోతున్నారు. మరి ఈ టైం ట్రావెల్లో అలా ఎవరైనా వెళ్ళి వచ్చారా అంటే అవును అనే చెప్పాలి. ఈ కాలంలో కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితమే కాలంలో ప్రయాణం చేశారు. వారు ఎవరో, ఎలా వెళ్లారో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన చరిత్రలో కాల ప్రయాణం చేసిన వారు రాజా కాకుడ్మి మరియు ఆయన కూతురు. వీరి గురించి మహాభారతం, భాగవత పురాణం వంటి అనేక పురాణాలలో వీరి గురించి వివరంగా ఉంది. కాకుడ్మికి ఏకైక కూతురు, పేరు రేవతి. ఆమె ఎంతో ప్రతిభావంతురాలు, గొప్ప సౌందర్యవతి. రేవతికి వివాహం చేయాలనుకుంటాడు కాకుడ్మి. కానీ తన కూతుర్ని వివాహం చేసుకోవడానికి భూలోకంలో ఏ మానవునికి అర్హత లేదు అని అనుకుంటాడు. అందుకని కాకుడ్మి బ్రహ్మదేవుణ్ణి కలుద్దామని తన కూతుర్ని తీసుకొని బ్రహ్మలోకానికి వెళతాడు. వారిద్దరూ వెళ్లేసరికి బ్రహ్మదేవుడు గంధర్వుల యొక్క సంగీత ప్రదర్శనను వింటున్నాడు. అందుకని వారిద్దరూ సంగీత ప్రదర్శన అయిపోయే వరకు ఓపికగా వేచి ఉంటారు. కాసేపటికి ప్రదర్శన పూర్తవుతుంది. అప్పుడు కాకుడ్మి వినయంగా బ్రహ్మకు నమస్కరించి తాను వచ్చిన పనిని బ్రహ్మదేవునికి సవివరంగా చెబుతాడు. బ్రహ్మదేవుడు దానికి చిరునవ్వు నవ్వి, మీరు వచ్చి కాసేపే వేచి ఉన్నా ఈ సమయంలో భూలోకంలో 27 చతుర్ యుగాలు గడిచిపోయాయి. ఇప్పుడు మీ వాళ్ళు, స్నేహితులు, మంత్రులు, సేవకులు, బంధువులు, సైన్యాలు అందరూ చనిపోయారు. మీ వారంటూ ఎవరూ లేరు. ఇప్పుడు నీవు ఒంటరివాడివి. కలియుగం దగ్గరలో ఉన్నావు. ఇప్పుడు ఈ సమయంలో నీ కుమార్తెకు సరి అయిన వరుడు ఉన్నాడు. నువ్వు వెంటనే భూగ్రహానికి వెళ్లి నీ కూతురికి వివాహం చెయ్యి అన్నాడు. ఈ విషయం విని కాకుడ్మి ఆశ్చర్యంతో ఏం చేయాలో తెలియక బాధపడుతూ ఉంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అతనిని ఓదార్చి, ఇప్పుడు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతారమెత్తి భూలోకంలో ఉన్నారు. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా, ఆదిశేషు బలరాముడిగా అవతారమెత్తారు. నీ కూతురు రేవతికి అతడు తగిన భర్త. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళు, సమయం లేదు అన్నాడు. ఇది విని వెంటనే కాకుడ్మి తన కుమార్తెను తీసుకొని భూలోకానికి వెళ్తాడు. కాకుడ్మి తన కూతురు భూమి మీదకు వచ్చి చూసేసరికి ఎన్నో మార్పులు అయి ఉంటుంది. ప్రకృతి పర్యావరణంలో మార్పులే కాకుండా మానవుల పరిమాణం కూడా తగ్గి ఉంటుంది. భాగవత పురాణం ప్రకారం అప్పుడు పురుషులు పొట్టిగా, శక్తి కూడా తగ్గి ఉంటుంది, బలహీనంగా ఉన్నారని వర్ణించారు. కాకుడ్మి బలరాముడిని కలుసుకొని జరిగినదంతా చెబుతాడు. బలరాముడు రేవతి తనకన్నా చాలా పొడవుగా ఉందని తన నాగలితో రేవతి తలపై తడతాడు. అప్పుడు రేవతి అప్పుడు ఉన్న మనుషుల పరిమాణానికి తగ్గుతుంది. కాకుడ్మి తన కూతురి వివాహం తరువాత తన బాధ్యత పూర్తయిందని బ్రహ్మదేవుడు ఇచ్చిన సలహా మేరకు తపస్సు చేసుకోవడానికి నరనారాయణులు నివసించిన ప్రాంతానికి, ఇప్పుడు బద్రీనాథ్, అక్కడికి వెళతాడు. తాను మరణాంతరం దేవలోకానికి వెళ్ళిపోతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, మన పురాణ గాథలు ఎంత గొప్పవో. టైం ట్రావెల్ లాంటివి కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన వాళ్ళు కనుగొన్నారు. విన్నారు కదా, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.